శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, శుక్రవారం. తిథి దశమి, ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని నక్షత్రం, రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. అలాగే వర్జ్యం రాత్రి ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుండి ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం అశ్విని నక్షత్రం. అస్నుతే గమనే ఇతి అశ్వః, అశ్వరూపయోగాత్ అశ్విని అంటే తురగముఖం, గుర్రము ముఖము యొక్క ఆకృతిలో ఉండేటువంటి నక్షత్రం. చూ చే చో లా అశ్విని అంటే చూ చే చో లా అనేటువంటి అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది వర్తమానంలో ఉండేటువంటి నక్షత్రం. వేగానికి జ్ఞానానికి కూడా చిహ్నంగా ఈ నక్షత్రాన్ని చెప్తారు. కృష్ణవర్ణ తార అంటే ఇది నలుపుగా ఉండేటువంటి తార. పుమ్మాన్ అంటే పుం నక్షత్రం, స్త్రీ నపుంసక పుం లింగ నక్షత్రాల్లో పుం నక్షత్రం. దేవగణ దేవగణం ఈ నక్షత్రం వారికి. అశ్విని దేవతలు ఈ సూర్యుని యొక్క కుమారులు వీరు ఇదే నక్షత్రంలో జన్మించి తెలియజేస్తున్నారు. వీరి అధిష్టాన దైవం కూడా. ఈ నక్షత్రం వారు కొంచెం ఎలా ఉంటారు అంటే క్షిప్రగతి, మందరలోచనుడు, అంటే ఏంటి కొంచెం నెమ్మదిగా ఉంటుందన్నమాట వీళ్ళ యొక్క వ్యవహారం. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఏమిటి అంటే విషముష్టి వృక్షం, అంటే జీడి మామిడి. ఇవి అదృష్టం కలిగిస్తాయి. ఈ చెట్టుకి మనం నీరు పోసినా లేదా ఈ చెట్టుని ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరుతుంది. వీరికి కలిసి వచ్చేటువంటి పక్షి భేరుండ పక్షి. భేరుండ పక్షిని చూసి నమస్కరించుకున్న శుభం చేకూరుతుంది. అలాగే అశ్వత్థామ ఇదే నక్షత్రంలో జన్మించాడు. చిరంజీవుల్లో ఒకడు కాబట్టి మనం తప్పకుండా అశ్వత్థామను కూడా తలుచుకోవాలి. ఈరోజు ఇంకా వీరు చేయవలసినటువంటి ఇది ప్రయాణానికి అంత మంచి నక్షత్రం ఏమీ కాదు కనుక అన్ని దిక్కులకి వెళ్ళటం శుభమే, కానీ కానీ యాభై రెండు నిమిషాలు తర్వాత విషఘటికలు అని వస్తాయి. అందుకని ఆ అరవై గడియలు అంటే యాభై రెండు నిమిషాల తర్వాత వాటిని వదిలేయాలి. ఇక అందుకని అశ్విని నక్షత్రం ప్రయాణానికి అంత మంచి నక్షత్రంగా చెప్పరు. కనుక అశ్విని నక్షత్రంలో ప్రయాణం చేయకపోవటమే ఉత్తమం. ఇంకా ఈరోజు శుక్రవారం కనుక మనం చక్కగా అమ్మవారిని ఆరాధన చేసుకొని, అలాగే ధనుర్మాసం గోదాదేవి చక్కగా వ్రతం చేసినటువంటి రోజులు ఇవి కనుక మనం కూడా తిరుప్పావై వ్రతాన్ని ఆచరించిన లేదా తిరుప్పావై వ్రతంలో వచ్చేటువంటి పాశ్రములను విన్నా శుభం చేకూరుతుంది. లక్ష్మీదేవి కూడా చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజుగా శుక్రవారాన్ని చెప్తారు కనుక శుక్రవారం కూడా చక్కగా అమ్మవారిని పూజ చేసుకొని, ఈ అశ్విని దేవతలు ఆరోగ్యాన్ని ప్రదాతలు కనుక అశ్విని దేవతలకు కూడా మనం నమస్కారం చేసుకున్నట్లయితే సకల శుభాల్ని పొందుతాం. శుభం భూయాత్.